మహాదేవ, గ్రహణానికి సంబంధించిన విషయాన్ని గురించి చెప్పుతూ ఉన్నాను. శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం నాడు ఏడవ తారీఖు తొమ్మిదవ నెల గ్రహణం, చంద్రగ్రహణం రాబోతూ ఉన్నది. ఈ చంద్రగ్రహణము రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు మోక్షం అవుతుంది, ముక్తిని పొందుతుంది. మోక్షకాలం అది. మొత్తము మూడు గంటల ముప్పై నిమిషాలు గ్రహణానికి సంబంధించిన సమయం. ఈ గ్రహణాన్ని దృష్టిలో ఉంచుకొని మధ్యాహ్నము ఒంటి గంట వరకు, ఒంటి గంట లోపు భోజనాలను ముగించుకోవాలి. ఒకటి గంట నుండి గ్రహణానికి సంబంధించిన వేధ ప్రారంభమవుతుంది. దేవాలయాలన్నింటినీ కూడా మధ్యాహ్న పూజ సమాప్తి చేసి మహానివేదనలు చేసి ఆలయాలను మూసివేయాలి. ఎవరైతే బాల వృద్ధులు ఉన్నారో, గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళు నాలుగు గంటల వరకు కూడా భోజనం చేయవచ్చును. వాళ్లకు ఇదొక అవకాశము. గర్భిణీ స్త్రీలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాత్రిపూట తొమ్మిదిన్నర గంటల నుండి ఒకటిన్నర గంటల వరకు కదలకుండా పడుకోవాలి. గ్రహణ వేధను పాటించాలి, వాళ్లకు క్షేమం జరుగుతుంది. ఇక ఈ గ్రహణానికి సంబంధించిన విషయంలో ఎవరు గ్రహణాన్ని చూడకుండా ఉండాలి అని అంటే శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు, కుంభరాశి, మేష, వృషభ, మిథున రాశి వాళ్ళు ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దృశ్యాన్ని చూడకుండా ఉండడం మంచిది. గ్రహణము ఏ నక్షత్రం పైన వచ్చినదో, ఏ రాశులపైన వచ్చినదో కుంభ, మేష, వృషభ, మిథున రాశుల వారు గ్రహణం తెల్లవారి ఆ గ్రహణ సంబంధమైనటువంటి దానాన్ని ఇచ్చి గ్రహణ వేధ నుండి బయటపడే అవకాశం ఉన్నది. వచ్చినటువంటి గ్రహణం మూడున్నర గంటలు వస్తున్నది కాబట్టి అందరూ ఎవరికి గురు మంత్రోపదేశమై ఉన్నదో ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ మంత్రానికి మాలిన్యతను తొలగించుకునే ప్రయత్నం చేసి శ్రేయస్సును పొందుదురుగాక. మహాదేవ.